ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా, ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీ జీవితంలో సకల ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కలిగి ఉండాలని, సమస్త కోరికలు నెరవేరాలని, ఉన్నతమైన స్థాయిలోకి మీరు వెళ్ళాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ దైవాన్ని నేను ప్రార్థించుచున్నాను. ఈ 2026వ సంవత్సరం నూతన సంవత్సరం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. ముఖ్యంగా ఏమిటంటే గనక ఈ 2026 జనవరి నుండి 2026 డిసెంబర్ వరకు కూడా గోచర గ్రహగతులు ఎలా ఉన్నాయి, దాన్ని బట్టి కదా మనం మొత్తం ఈ యొక్క జాతకం ఆధారపడి ఉంటుంది. అందుచేత గోచర గ్రహగతులు ఎలా ఉన్నాయో ముందర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే గురుడు జనవరి అంటే ముఖ్యంగా జనవరి నుంచి జూన్ దాకా కూడా 1వ తారీఖు వరకు కూడా మిథునంలో ఉంటాడు. తర్వాత కర్కాటకంలో ప్రవేశం చేస్తాడు. ఎందుకంటే ప్రధానమైనటువంటివి ఎక్కువగా మారేటటువంటి గ్రహాలు ఏమిటి అంటే గనుక గురుడు, శని, రాహువు, కేతువు అనేటటువంటివి లాంగ్ టర్మ్ ప్లానెట్స్. అందుచేత ప్రధానంగా వాటిని ఉద్దేశించి ప్రధానంగా ఎక్కువగా మనం ఈ ఫలితాలు, సంవత్సర ఫలితాలు చెప్పుకుంటాం. కాబట్టి అలాగే ముఖ్యంగా మళ్ళీ జూన్ 2వ తారీఖు నుండి అక్టోబర్ 30వ తారీఖు వరకు కూడా కర్కాటకంలో ఉండి తర్వాత సింహంలోకి ప్రవేశిస్తున్నాడు గురుడు. అలాగే ఈ శని ఏం చేస్తున్నాడు, ఎక్కడ ఉంటున్నాడు అను గనక ఈ సంవత్సరం అంతా ఇంకా మీనలోనే ఉంటాడు. పెద్ద ఈ సంవత్సరం మార్పు లేదు శనిలో. అయితే రాహువు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా కుంభంలో ఉంటాడు. తర్వాత మళ్ళీ తిరిగి మకరంలోకి ప్రవేశం చేస్తాడు. కేతువు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా సింహంలో ఉంటాడు. తర్వాత మళ్ళీ కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. మిగతా రవి కానీ లేకపోతే కుజుడు కానీ ఇవన్నీ కూడా నెలకి 45 రోజులకి ఎలా మారిపోతూ ఉంటారు. చంద్రుడు అయితే 2.5 రోజులకు ఒకసారి మారిపోతూ ఉంటాడు. కాబట్టి ఏ రకంగా చూసుకున్నా ప్రధానమైనటువంటి గ్రహాలు గోచర గ్రహరీత్యా ఈ మార్పులు చేర్పులు ఈ రకంగా ఉన్న కారణం చేత, ఈ గోచర గ్రహగతుల కారణం చేత అసలు ద్వాదశ రాశుల వారికి కూడా ఈ నూతన సంవత్సరం ఎలా ఉండబోతుంది అనే సంపూర్ణ విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు.
ఈ గ్రహస్థితిని పరిశీలించగా కుంభరాశి వారికి 2026 నూతన సంవత్సరం జనవరి నుండి ఈ సంవత్సరం అంటే డిసెంబర్ దాకా కూడా మిశ్రమ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అయితే కష్టం మీద మాత్రమే ఉద్యోగస్తులకి ఉద్యోగ అవకాశాలు కనబడుతున్నాయి. ఉద్యోగాలు చేసేవారికి, విద్యార్థులు కూడా కష్టం మీద చదువు పట్ల ఉన్నతమైన స్థాయికి వెళ్ళడం, ర్యాంకులు, మార్కులు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే ఆర్థికంగా ఎదిగే వాళ్లకు కూడా అవకాశాలు వస్తాయి. కానీ కష్టం మీద ఎదుగుతారని చెప్పవచ్చు. మిమ్మల్ని మీరు నమ్ముకోవడానికి ప్రయత్నం చేయండి. నీతి, నిజాయితీ, నిబద్ధత ఉన్న వాళ్ళందరికీ కూడా అభివృద్ధి వస్తుంది. ఈ రాబోయే రోజుల్లో అయితే సంతానం వల్ల సఖ్యత, అలాగే ఆనందము, సంతోషము, సంతానానికి వివాహాలు జరగాలంటివి కలిసి వస్తాయి. వ్యాపారాలని విస్తరింపచేసే ప్రయత్నము చేయడము, నూతన వైద్య విధానాల ద్వారా ఆరోగ్యాన్ని బాగుపరుచుకోవడము, భవిష్యత్తు గురించి పెట్టుబడులు పెట్టడము, విశేషంగా డబ్బులు దాచడానికి మాత్రం ప్రయత్నాలు చేయగలుగుతారు. ప్రతి విషయంలోనూ కూడా వెనకాల కుటుంబ సభ్యుల యొక్క సపోర్టు, స్త్రీలకు పురుషుల సపోర్టు, పురుషులకు స్త్రీల సపోర్టు బ్రహ్మాండంగా లభిస్తుంది. అలాగే ఆరోగ్య సంబంధమైన విషయాల పట్ల లేదా అనారోగ్య సమస్యల విషయం పట్ల శ్రద్ధగా బాగా పెడతారని చెప్పవచ్చు. వృత్తి, ఉద్యోగ వ్యవహారాలు ఎదుగుదల కోసం బాగా తాపత్రయ పడతారు. ఎవరైతే గతంలో నమ్మక ద్రోహం చేశారో వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పుతారు. అలాగే జీవిత భాగస్వామితో కలిసి చేసే వ్యాపారాలన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. మీరు ఏదైనా ఒక లక్ష్యం అనుకుంటే కనుక ఆ లక్ష్యాన్ని సాధించడానికి మాత్రం చాలా కష్టపడి ఆ ప్రయత్నం చేసే సక్సెస్ అవుతారు. ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా కొంచెం ఆలస్యంగా సాగుతాయి. మాత్రం కంగారు అయితే మాత్రం పడకండి. ఇంకా ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా సమస్యలు ఎదుర్కోవలసిన పరిస్థితులు ఎక్కువగా కనపడుతున్నాయి. జాగ్రత్త. దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు కొంచెం వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే ప్రైవేటు ఉద్యోగస్తులందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ సమస్యలు అధికమవుతూ ఉంటాయి. నిరుద్యోగులు కూడా అతి కష్టమైనది ఉద్యోగ అవకాశాలు కొత్తగా ఎవరైనా సరే రిక్రూట్మెంట్ చేసుకునేటటువంటి వాళ్ళకి ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే ఎవరినైనా ప్రేమిస్తూ ఉన్నట్లు అయితే కనుక మీ మనసులో ఉండే ఉద్దేశం తొందరగా చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఆలస్యం చేసే కొలది కూడా సమస్యలు కనబడుతున్నాయి. ఆహార సౌఖ్యం బాగా పెరగడము, బయట ఫుడ్లు, బయటి వ్యవహారాలు తినడం వల్ల అనారోగ్య సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల ఆనందంతో పాటుగా వ్యాపార పరంగా చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు. భూముల యందు, గృహాల యందు పెట్టేటటువంటి పెట్టుబడులు మీకు బాగా కలిసి వస్తాయి. గృహం లేని వారికి గవర్నమెంట్ పరమైనటువంటి గృహయోగ్యత కనబడుతుంది. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి కొత్త అవకాశాలతో కూడుకున్నటువంటి గుర్తింపులు లభిస్తాయి. భార్యాభర్తల మధ్య కూడా చక్కని సఖ్యత ఏర్పడమే కాదు, అన్యోన్యత ఏర్పడమే కాదు, ఇద్దరు కలిసి మీ జీవితంలో ఎదగడానికి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అప్పులు చాలా శాతం తీర్చుకోగలుగుతారు. రుణబాధ నుంచి బయటపడడానికి అనేక రకాల ప్రణాళికలు వేసుకుంటారు. అలాగే గృహ నిర్మాణ పనులు ముందుకు వెళ్తాయి అనే చెప్పవచ్చు. పొలాలు, ఇళ్ల స్థలాలు, గృహాలు, బంగారము, వాహనాలు కొనుగోలు చేయడానికి చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ముఖ్యమైనటువంటి పనులన్నీ మీకు సజావుగా సాగుతాయి అని చెప్పవచ్చు. సంతానానికి సంబంధించినటువంటి విషయంలో చిన్న చిన్న ఆటంకాలు, ఇబ్బందులు కనబడుతున్నాయి. కాబట్టి ట్రీట్మెంట్ చేయించుకుంటే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఏది ఏవైనా కొన్ని సమస్యలు వచ్చినప్పుడు మనం జాగ్రత్తలను పాటించడం సరియగును. మీ యొక్క కోర్టు సమస్యలు పరిష్కారము అవుతాయి. మీ మీ పని పూర్తి తొందరగా పూర్తి అవుతుంది. మీరు చేసే పనులు ఎందు తొందరగా పూర్తి అవుతాయి. ఆర్థిక లావాదేవీలన్నీ కూడా మీకు సజావుగా సాగుతాయి. ఆస్తి వివాదాలు కానీ కోర్టు వివాదాలు పరిష్కరించుకునే ప్రయత్నాలు చేస్తే చాలా బాగుంటుంది. ఆలస్యం చేయకండి. అంతర్గత శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. నరదృష్టి, నరఘోష బాగా పెరుగుతూ ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వ్యాపారాలకి, ఇంటికి ఈ రోజుల్లో నరదృష్టి చాలా అవసరం. జాగ్రత్త. వ్యాపారంలో మార్పులు తీసుకొని ప్రత్యేక శ్రద్ధతో వ్యాపారం చేసి వ్యాపారంలో ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు. అనేక కొత్త విషయాలు తెలుసుకోవడానికి, కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలమైన కాలంగా ప్రస్తుత కాలం కనబడుతుంది. అయితే ఏ పని ఎవరి చేత చేయించాలో ఆ పని వాళ్ళ చేత చేయించుకోండి. భార్య సహకారం భర్తకు లభిస్తుంది. అలాగే పరువు ప్రతిష్టకి, అలాగే కుటుంబ గౌరవానికి ఎక్కువ ప్రాధాన్యత కూడా ఇవ్వగలుగుతారు అని చెప్పవచ్చు. ఇప్పటిదాకా ఉండే కష్టాలన్నింటి నుంచి బయటపడడానికి మీకు చక్కని మార్గాలు రాబోతున్నాయి. ఎదురు చూడండి. ప్రశాంతంగా కాలం గడపడానికి మాత్రం ప్రయత్నం చేస్తారు. కొంచెం ఒంటరితనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మంచి నిర్ణయాలు తీసుకోండి. కొత్త విషయాలు తెలుసుకోండి. స్త్రీ పురుష వ్యామోహాలు తగ్గించుకోండి. అలాగే వృత్తిపరంగా వ్యాపారాల పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టండి. మీ టాలెంట్ని, మీ సామర్థ్యాన్ని, మీ స్కిల్స్ని బయటకు తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. దాని ద్వారా మీరు ఉన్నతమైన స్థాయికి వెళ్తారు. వివాహం కాని స్త్రీ పురుషులకు ప్రేమించిన వ్యక్తితో వివాహం కోసం అవకాశాలు ఉన్నాయి. పెద్దలకు కుదిరించిన వివాహం కూడా తొందరగానే కుదురుతుంది. కొన్ని సమస్యలకు కొంతమంది వ్యక్తుల ద్వారా లేదా రాజకీయ నాయకుల ద్వారా కూడా మీకు పరిష్కారం లభించబోతుంది. కాబట్టి అవసరమైతే రికమెండేషన్ కోసమో లేదా వాటి కోసమో మీరు ప్రయత్నాలు చేసుకోవచ్చు. వీలైనటువంటి ఆభరణాలు, వస్తువులు కొనుగోలు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. విడిపోయిన భార్యాభర్తలు, ప్రేమికులు కలిసే అవకాశాలు ఉన్నాయి. అలాగే చెడిపోయిన వాహనాలు రిపేర్ చేయించుకునే అవకాశాలు ఉన్నాయి. ఖర్చులు కూడా బ్రహ్మాండంగా కనబడుతున్నాయి అని చెప్పవచ్చు. కానీ ఖర్చులు అందులో పెట్టుకుంటే, అదుపులో పెట్టుకుంటే మంచిదే. అయితే కొన్ని తప్పని పరిస్థితుల్లో కొంతమంది వ్యక్తులకు ఆర్థిక సహాయాన్ని అందించే పరిస్థితి మాత్రం కనబడుతుంది. అలాంటి విషయాల్లో నోట్లు కానీ లేకపోతే ఏదైనా చెక్కులు తీసుకోవడం కానీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. రాజకీయ నాయకులకు చక్కని అధికార పదవి యోగ్యతలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రయత్నం చేయవచ్చు. విద్యార్థిని విద్యార్థులకి సాంకేతిక విద్యల పట్ల, పరిజ్ఞానం పట్ల మంచి ఆసక్తి కనబడుతుంది. అలాగే తల్లిదండ్రుల యొక్క వాళ్ళకి సపోర్టు చేయడం కానీ బాగా కనబడుతుంది అని చెప్పవచ్చు. బాగా చదువుకునే విద్యార్థులందరికీ కూడా తెలివితేటలు బాగా పెరుగుతాయి. చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. మంచి ఉన్నతమైన స్థాయికి అయితే వెళ్ళగలుగుతారు. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా మీ స్థాయి పెరుగుతుంది. ఉద్యోగపరంగా అభివృద్ధి కనబడుతుంది. అధికారిక మన్నన కనబడుతుంది. ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కనబడుతుంది. బాధ్యతాయుతంగా మీరు మెదులుతారు. ఉద్యోగ కార్యంలో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తారు. చక్కని నిర్ణయాలు తీసుకోగలుగుతారు. తొందరగా పని చేయగలుగుతారు. తద్వారా మంచి అవకాశాలు ఉన్నాయి. అందుకనే విదేశాల్లో ఉండే వారికి కూడా ఉద్యోగస్తులకు అవకాశాలు బాగా కనపడుతున్నాయి. సమస్యలు పరిష్కారము అవుతాయి. మధ్యవర్తుల ద్వారా కూడా కొన్ని రకాల పనులు మీకు పూర్తి అవుతాయని చెప్పవచ్చు. అలాగే ఏదైనా కొత్తగా ఎవరైనా ఇంటర్వ్యూలో పాల్గొనే వారికి ఉద్యోగపరంగా అభివృద్ధి కనబడుతుందని చెప్పవచ్చు. అలాగే ఏదైనా పరీక్షలు రాసిన ఉద్యోగాల కోసం అప్గ్రేడ్ అవ్వడానికి ఏదైనా పరీక్ష రాసినా మీకు చక్కని అవకాశాలు అయితే మాత్రం ఖచ్చితంగా వస్తాయి. స్త్రీలకు కూడా నూతన ఆభరణ యోగ్యత కనబడుతుందని చెప్పవచ్చు. అలాగే సంసారాన్ని, కుటుంబాన్ని, ఇంటిని బాగా పట్టించుకోగలుగుతారు. పిల్లల ద్వారా కూడా కొత్త విషయాలు తెలుసుకోగలుగుతారు. అందం పట్ల ఆసక్తి పెరుగుతుంది. అలాగే ముఖ్యంగా మీకు ఈ యొక్క చీరల పట్ల, నగల పట్ల, అందం పట్ల విపరీతమైన వ్యాకులత పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో స్త్రీలకు కలిసి వస్తుంది. వ్యాపారస్తులకి వ్యాపారపరంగా డబ్బులు రొటేషన్ అవ్వడంతో పాటుగా ఆర్థిక లావాదేవీలను సజావుగా సాగుతాయి. హోల్సేల్ వ్యాపారస్తులకి, రిటైల్ వ్యాపారస్తులకి లాభాలు కనబడుతున్నాయి. వ్యాపారాన్ని విస్తరింప చేసుకోగలుగుతారు. వస్త్ర వ్యాపారస్తులకి విపరీతమైనటువంటి ధనప్రాప్తి కూడా కనబడుతుంది. అలాగే అనేక రకాల కొత్త కొత్త వ్యవహారాల ద్వారా, టెక్నాలజీ ద్వారా, సోషల్ సైట్స్ ద్వారా, ఆన్లైన్ వ్యాపారాల ద్వారా కూడా వ్యాపారాల్లో విపరీతమైనటువంటి డబ్బు సంపాదించడానికి మీకు ఆలోచనలు వస్తాయి. ఆలోచన వస్తే సరిపోదు కదా, దాన్ని అమలు పరచాలి అంటే సరియగు రీతిలో ఇంప్లిమెంటేషన్ చేయించుకోవడం చాలా మంచిది. పరిహారాలు: నవగ్రహ శాంతి మంత్రం పఠించడం మరియు రుద్రాభిషేకం మరియు లక్ష్మీ సహస్రనామాలు పఠించడము మీకు సకల శుభాలను చేకూరుస్తుంది. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.